నమస్కారం మేడం.
నమస్తే.
Pawan Kalyan గారు రీసెంట్ ఒక ప్రెస్ మీట్లో చెప్పడం చూస్తున్నాం. అంటే తనని కలిసే వాళ్ళు అల్లరి ముఖాలు ఉంటున్నారు, వాళ్ళు చేతితో బ్లేడ్లు తెచ్చుకొని వచ్చి కోస్తున్నారు, అంటే సెక్యూరిటీ గార్డులను కానివ్వండి, నన్ను కానివ్వండి అని చెప్పేసి ఆరోపణలు చేయడం చూస్తున్నాం. అంటే ఏ సందర్భాల్లో ఇవి జరుగుతున్నాయి? మరి Pawan Kalyan గారికి ఒకరికి ఇలా జరుగుతుందా ఇలా కోయడం అనేది? మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం?
ఏదేమైనా కూడా దానికి జరగటం అనేది చాలా దురదృష్టకరం విషయం. ఎందుకంటే ఒక సినిమా హీరోగా కనుక ఆయన చూడటానికి చాలామంది కూడా రావటానికి అవకాశం ఉంటుంది, చూడాలనే ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి జనాల్లో అందరూ ఆబ్వియస్లీ ఆయన దగ్గరికి చేరటానికి ప్రయత్నిస్తారు. సరే, అది కూడా కాకుండా జనసేన నాయకుడు, అధ్యక్షుడు కూడా, పార్టీ అధ్యక్షుడు కూడా కాబట్టి సో కంపల్సరీ ఎవరికైనా చూడాలనే ఆతృత ఉంటుంది. కానీ దానిలో కూడా వైసీపీ అల్లరి మూకల్ని కొంచెం దానిలో పెట్టి సో అట్లా కొంచెం అక్కడ ఆయన దగ్గరకు వచ్చే వాళ్ళకంటే సెక్యూరిటీ వాళ్ళకే కానివ్వండి, Pawan Kalyan గారికే కానివ్వండి, అక్కడికి వచ్చే చూడటానికి వచ్చే వాళ్ళే కానివ్వండి, ఇంకా నాయకులే కానివ్వండి, కార్యకర్తలు, ఇట్లా ఆ జన సమూహంలో ఎవరినైనా కూడా గాయం చేసేటట్టే కనపడుతున్నారు. అంటే ఏదో ఒకటి అట్లా అక్కడికి వెళ్తే ఏదో ఒకటి జరుగుతుందని ఒక భయభ్రాంతులు గురి చేసే విధంగానే తయారయ్యింది. సో అదే Pawan Kalyan గారు కూడా ఏం చెప్తున్నారంటే ఒక ప్రోటోకాల్ పాటించి ఒక క్రమశిక్షణతో ఉంటే మనం అందరం అందరితో కలిసి నేను ఫోటో దిగటానికి సిద్ధమే నేను అని చెప్పి చెప్తున్నారు. అది కరెక్ట్ పద్ధతే. ఎందుకంటే అందరూ ఈ అల్లరిమూకతో కలిసిపోయిన వాళ్ళు ఇప్పుడు నాయకులు కార్యకర్తల్లో కలిసిపోయి వాళ్ళు అలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు అనేది అయితే అర్థమవుతుంది. ఒక హీరోని చూడాలని వస్తారు కదా విలేజెస్లో, ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నారు, ఆయన పిఠాపురంలో పర్యటిస్తున్నారు ఇప్పుడు. సో అక్కడ పర్యటించేటప్పుడు అక్కడ జనాలే కానీ జన సమూహం ఎక్కువే ఉంటుంది. సో ఆ జనాలు ఈ అల్లరిమూక చేరి ఆయన డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి ఆయన్ని కొంచెం ఆయన దగ్గర వరకు వెళ్ళే ప్రజలను కూడా భయభ్రాంతులు గురి చేసే విధంగా తయారవుతున్నారంటే అర్థమవుతుంది ఇది ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు చేస్తున్న పని. ఎందుకంటే ఏదైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం అలా పని కాబట్టి ఖచ్చితంగా అదే చేస్తున్నారు.
అంటే ఇంకొంతమంది ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే Pawan Kalyan గారు అందరినీ కలవలేక ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, జస్ట్ ఎస్కేప్ అవ్వడానికి వాళ్ళ దగ్గర నుంచి అని అంటున్నారు.
అలా ఎందుకు ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక నియోజకవర్గంలో కంటెస్ట్ చేయబోతున్నారు. అలాంటప్పుడు అట్లాంటి ఆలోచన ఎందుకు ఉంటుంది? ఎంతమందిని కలిస్తే అంత వీలైనంత మందిని కలవటానికి వాళ్ళు ఎవరైనా ట్రై చేస్తారు. ఎందుకంటే ఎలక్షన్ బిఫోరు ఎంతమందిని కలిస్తే అన్ని ఓట్లు మనకు పడతాయి అనే ఒక అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ కలవటానికే ప్రయత్నిస్తారు. ఏ నాయకుడైనా ఆ నియోజకవర్గాన్ని ఆయన కంటెస్ట్ చేస్తున్న నాయకుడుగా కూడా జనాల్ని కలవటానికే ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇది ఓన్లీ అపోహ ఏంటంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో ఒక నింద క్రియేట్ చేసి ఆయన ఏదో ఒక రకంగా డ్యామేజ్ చేసి మిమ్మల్ని ఎవరిని అంటే ఆ నియోజకవర్గంలో అతను ఓడించాలనే ప్రయత్నం కూడా అనమాట. మిమ్మల్ని ఎవరిని కలవటానికి ఇష్టం లేక ఆయన కావాలని అలాంటి నిందలేస్తున్నాడు, అందుకని మిమ్మల్ని ఎవరిని కలవటానికే ఇష్టపడిన వ్యక్తి రేపు పొద్దున మీకు ఏమి ప్రజలకు ఏం చేస్తాడు, మీకోసం ఏం పని చేస్తాడు, ఆయన రెగ్యులర్గా ఇక్కడికి వస్తాడా, ఇంక ఇట్లాంటివన్నీ కామన్ ఇవన్నీ చెప్తారు.
చెప్పినా కూడా pawan kalyan గారు ప్రజల్ని కలవటానికేగా పిఠాపురంలో తిరుగుతున్నారు కూడా కదా, ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, క్యాంపెయిన్ స్టార్ట్ అయ్యింది. సో ఆయన చేస్తున్నాడు. సో ఓన్లీ ఆయన మీద అపోజిషన్ పార్టీ చేసే నిందనే ఇది. ఆయన ఎందుకు ప్రజల్ని కలవటానికి ట్రై చేస్తారు.
సో లోకేష్ గారు కూడా చెప్పడం చూసాము, అంటే అటాక్స్ జరగబోతున్నాయని చెప్పి సెక్యూరిటీ పెంచుకున్నారు ఆయన. ఇప్పుడు pawan kalyan కూడా బహిర్గతంగా బ్లేడ్లతో ఇలా అటాక్ చేస్తున్నారని చెప్తున్నారు. అంటే వైసీపీ ప్రభుత్వం కంప్లీట్గా ప్రతిపక్షాల పైన అటాక్స్ చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు పోర్ట్రే చేయడానికి ప్రయత్నిస్తున్నారా, అంటే జనాలకు పంపడానికి ట్రై చేస్తున్నారు?
ఖచ్చితంగా ఏంటంటే మనము యువగళం పాదయాత్రలో లోకేష్ గారి మీద ఎన్ని పలు రకాల అటాక్స్ చేయటమే కానివ్వండి, ఎక్కడ నియోజకవర్గం నియోజకవర్గంకి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. సో వాలంటీర్లను కొట్టడమే కానివ్వండి, రాళ్లతో దాడి చేయటమే కానివ్వండి, వాళ్ళ క్యాంపు దీని మీద రాళ్లతో కొట్టడమే కానివ్వండి, వాళ్ళకి అసలు తాగటానికి నీళ్లు కూడా ఇవ్వనివ్వకుండా, అక్కడెక్కడ పొలాల్లో టెంట్లు వేసుకొని ఇవ్వకుండా, ఇట్లా చాలా రకాల బాధలు పెట్టారు కదా ఆ పాదయాత్ర నడిచినన్ని రోజులు కూడా. సో దానికి ఆయనకి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ చూసే Z+ Z category వచ్చింది. అదేలాగా ఇప్పుడు pawan kalyan గారు వంతైంది. ఎందుకంటే మొన్నటి వరకు లోకేష్ గారిని ఇచ్చేశారు. సో ఇప్పుడు pawan kalyan గారు అంటే ప్రజల్లో కంటే ఇది వరకు వారాహి యాత్ర అవన్నీ బస్ మీద నుంచి చేయటం, కింద దిగకుండా చేయటం, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి, రెస్ట్రిక్షన్స్ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అది కాదు, జనాల్లో తిరగాల్సిన పరిస్థితి వచ్చింది pawan kalyan గారికి. ఇలా జనాల్లో తిరిగేటప్పుడు ఏమవుతుందంటే ఆయన్ని మీకు దగ్గరకు రావాలనుకున్న జనాలు ఆ క్రౌడ్ పుల్లిలో సో ఎవరు చేస్తున్నారో తెలియక అల్లరిమూకలు దానిలో చొరబడిపోయి సో బ్లేడ్లతో ఘాట్లు పెట్టడం ఇట్లాంటివన్నీ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకే కానివ్వండి, pawan kalyan గారికే కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారని తెలుస్తుంది. రేపు పొద్దున కామన్ ప్రజలు కూడా దానిలో ఉంటారు, వాళ్ళకు కూడా రేపు ఆ గాయాలు అవ్వచ్చు. ఖచ్చితంగా అయితే దీని గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవటం బెటరు. అదే ప్రోటోకాల్ పాటిస్తూ క్రమశిక్షణతో వెళ్ళి ఎగబడకుండా కూడా ఒక ఫోటో దిగటము అలా చేస్తే బెటర్గా ఉంటుంది.
అంటే మేడం, pawan kalyan గారు ఈ విధంగా ప్రెస్ మీట్లో అంటే ప్రోటోకాల్ పాటించి నన్ను మీట్ అవ్వండి అని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్పడానికి ప్రయత్నించారా, లేకుంటే వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది అని చెప్పేసి వాళ్ళ గుట్టు బయట పెట్టడానికి ఇది చెప్పారా మేడం ఎగ్జాంపుల్?
అదే వైసీపీ వాళ్ళు ఇలా చేస్తున్నారు, అల్లరి మూక ఇలా చేస్తుంది, సో మనమే జాగ్రత్తగా ఉండి మనం ప్రోటోకాల్ పాటించుకుంటూ మనం ఏది కావాలో మన పని మనం చేసుకెళ్దాం, అల్లరి మూకకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఉందాం. సో మనం క్రమశిక్షణతో ఉందామనే కానివ్వండి, మీకు కావాల్సిన ఫోటో నేను ఇవ్వటానికి ప్రతి ఒక్కరికి ఇవ్వటానికి నేను సిద్ధమే అని చెప్పటమే కానివ్వండి, కొంచెం ఒక హీరో కాబట్టి కొంచెం జనాల్లో క్రేజ్ ఉంటుంది, దగ్గర వరకు వెళ్ళాలి అని. ఇంక మరి ఆ నియోజకవర్గాన్ని కంటెస్ట్ చేస్తున్నారు అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆశ ఉంటుంది, pawan kalyan గారి దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో ఫోటో దిగాలనేదే కానీ వాళ్ళకందరికీ ఒక ఆశ ఉంటుంది. సో కంపల్సరీ అది తీర్చాలనే ఆశ కూడా pawan kalyan గారికి ఉంటుంది. ఎందుకంటే మన కోసం వచ్చారు, మన నియోజకవర్గం, నా నియోజకవర్గం ప్రజలు వాళ్ళు, నాకు రేపు పొద్దున ఓటేయాల్సిన వాళ్ళు అనేది ఆయనకి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కూడా ఆయన ఫోటో ఇవ్వటమే, వాళ్ళని దగ్గరగా కలవటం, ఇవన్నీ ఆయనకి ఇష్టం ఉంటుంది. అందుకని ఒక క్రమశిక్షణతో ఉండి మనం ఫొటోస్ తీసుకుందామని కానివ్వండి, ఒక పద్ధతి పాటించి ఈ అల్లరి మూకలకి ఛాన్స్ ఇవ్వకుండా అనేది ఆయన చెప్పడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మరి pawan kalyan గారు కూడా భద్రత ఏమైనా పెంచుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఏమో సెంట్రల్ గవర్నమెంట్ చూస్తున్నారు కదా, ఇప్పుడు జరిగే ఈ చర్యలన్నీ చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఖచ్చితంగా పెంచాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎవరు అంటే అక్కడ పార్టీ ఏదైనా అవనివ్వండి, పర్సన్లకి ఎవరికైనా ఒక పొలిటీషియన్కైనా ఎవరు ఏ పొలిటీషియన్స్కైనా కూడా సో అపోజిషన్ వాళ్ళు ఇలా దాడి చేయటం అనేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు ప్రొటెక్షన్ అనేది అయితే కంపల్సరీ కల్పించాల్సిన అవసరం అయితే ఉంది. ఎట్లాగో స్టేట్ గవర్నమెంట్ అయితే అట్లాంటి ప్రొటెక్షన్ ఇవ్వదు ఆ ఆపోజిషన్ పార్టీ అదే అయినప్పుడు. సో దానికి సెంట్రల్ గవర్నమెంట్ అయినా చొరవ తీసుకొని కంపల్సరీ ప్రొటెక్షన్ అనేది ఇవ్వాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది.
ఓకే, ఇప్పుడు మరి pawan kalyan గారు కూడా భద్రత ఏమైనా పెంచుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఏమో సెంట్రల్ గవర్నమెంట్ చూస్తున్నారు కదా, ఇప్పుడు జరిగే ఈ చర్యలన్నీ చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఖచ్చితంగా పెంచాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎవరు అంటే అక్కడ పార్టీ ఏదైనా అవనివ్వండి, పర్సన్లకి ఎవరికైనా ఒక పొలిటీషియన్కైనా ఎవరు ఏ పొలిటీషియన్స్కైనా కూడా సో అపోజిషన్ వాళ్ళు ఇలా దాడి చేయటం అనేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు ప్రొటెక్షన్ అనేది అయితే కంపల్సరీ కల్పించాల్సిన అవసరం అయితే ఉంది. ఎట్లాగో స్టేట్ గవర్నమెంట్ అయితే అట్లాంటి ప్రొటెక్షన్ ఇవ్వదు ఆ ఆపోజిషన్ పార్టీ అదే అయినప్పుడు. సో దానికి సెంట్రల్ గవర్నమెంట్ అయినా చొరవ తీసుకొని కంపల్సరీ ప్రొటెక్షన్ అనేది ఇవ్వాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది.